ఐ గ్రీట్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ ఇన్ ద మైథీ అండ్ మ్యాచ్లెస్ నేమ్ ఆఫ్ అవర్ లార్డ్ అండ్ సేవ్ యో జీసస్ క్రైస్ట్ మన రక్షకుడును ప్రభువును అద్వితీయ దేవుడునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను గాడ్ హెస్ గివెన్ వన్ మోర్ డే అండ్ ఆపర్చునిటీ టు కమ్ టు ద ద్రోన్ ఆఫ్ క్రీస్ టు కాల్ అప్ ఆన్ ద నేమ్ ఆఫ్ ద లాడ్ ఆయన నామమును మనము పిలవడానికి ఆయన కృపాసనము దగ్గర రావడానికి మరి యొక్క మనకు దేవుడు తరుణం ఇచ్చినందుని బట్టి దేవునికి స్తోత్రములు అండ్ ఆల్సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ టు గాడ్ హు హ్రోట్ మీ హియర్ టు హ్యావ్ ఫెలోషిప్ విత్ బిలవర్డ్ అండ్ ప్రొషెస్ ఫాస్టర్ గాలి గంగరాజు గారు అండ్ ప్రొషస్ బిలీవర్స్ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డల్ని ప్రత్యేకంగా మరి గాలి గంగరాజు దైవ సేవకుల్ని కలవడానికి దేవుడు నాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి దేవుణ్ణి స్థుతిస్తూ ఉన్నాను సో టుమారో ఈస్ అ స్పెషల్ డే ఫర్ హిమ్ అండ్ మినిస్ట్రీ బికాస్ వండర్ఫుల్ అమేజింగ్ థింగ్ మరి రేపటి దినం చాలా ప్రత్యేకమైనటువంటి దినం ఆశ్చర్యకర రీతిలో దేవుడు అతనికి నలభై సంవత్సరాలు పూర్తి కాలపు సేవలో ఆయన్ని వాడుకోవడం ఒక అద్భుతమైన విషయం సో ఎని God is good and His mercies endureth forever and ever and ever. This is the day that the Lord has made. Therefore, we rejoice and glad in it exceedingly. This morning, really, I am uh, very much happy and excited to have fellowship with. పాస్టర్ గంగరాజు గారు దిస్ మార్నింగ్ ఈ ఉదయకాలం ఈ విధంగా పాస్టర్ గారితో సహవాసం చేయడం నాకు చాలా సంతోషకరం ఐ కుడ్ ఫీల్ ద ప్రజెస్ ఆఫ్ గాడ్ యు నో గాడ్ హెస్ గివెన్ వన్ అకార్డ్ అండ్ వన్ స్పిరిట్ సేమ్ ప్యాషన్ ఫర్ ద పీపుల్ కాబట్టి దేవుని కృపలో నేను గమనించింది ఏంటంటే దేవుడు అదే భారాన్ని అదే అభిషేకాన్ని అదే మరి ఆత్మల పట్ల భారాన్ని ప్రభు మాకిచ్చాడు by god's grace you know almost 30 years back we we met at hindupur but after that very recently pastor came to share the word among our bible college students bible college students, i believe the lord who has started this uh,

యోబు గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను ఎయిట్ సెవెన్లీ ఇంక్రీస్ ప్రామిస్ ఆఫ్ గాడ్ ఇది దేవుడు మనకి వాగ్దానం దిస్ ఇస్ ప్రామిస్ ఆఫ్ గాడ్ గంగరాజ్ గారు అండ్ ఆల్సో ఫర్ హిజ్ మినిస్ట్రీ మరి దేవుడు

ఆయన మన జీవితాన్ని మన ఆత్మీయతను మన సేవను అధికం చేస్తాడు జీసస్ సెడ్ యూ కెన్ డూ నథింగ్ వితౌట్ మీ నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని యేసు ప్రభు చెప్పారు ఇఫ్ యూ విల్ అబైడ్ ఇన్ మీ దెన్ మై వర్డ్స్ విల్ అబైడ్ ఇన్ యూ దెన్ వాట్ యువర్ యాస్క్ ఇన్ మై నేమ్ ఇట్ షాల్ బి గివెన్ గివన్ అంటూ నా యందు మీరును మీ ఎందు నా మాటలను నిలిచి ఉన్నయడెలా మీకు ఏది ఇష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడను సి ఎవరీ మ్యాన్ ఇస్ లయర్ మనుషుల అపదికలు బట్ గాడ్ ఇస్ ట్రూత్ అయితే దేవుడు నమ్మదగినవాడు హెవెన్ నెత్ మీ పాస్డ్ అవే బట్ హిస్ Word అండ్ హిస్ will will not change ఆకాశము భూమి గతించిపోయినప్పటికీ కూడా ఆయన మాటలు ఏమాత్రము కూడా గతించవు సో దిస్ ఈస్ ద ప్రామిస్ ఆఫ్ గాడ్ ఫ్రమ్ ద స్క్రిప్చర్ కాబట్టి వాక్యంలో దేవుడిచ్చిన వాగ్దానం ఇది దేర్ ఆర్ సో మెనీ ప్రామిసెస్ వి కెన్ సీ ఇన్ ద బైబిల్ పరిశుద్ధ గ్రంథం మనం చాలా వాగ్దానాలు చూస్తాం ప్రామిస్ ఇన్ థర్టీ ఫస్ట్ నైట్ వాచ్వరి ఫస్ట్ ట్రెడిషనలీ మామూలుగా ముప్పై ఒకటో తేదీ రాత్రి చెప్పుకునేటువంటి వాగ్దానం అండ్ ఆల్సో జాన్ జనవరి ఫస్ట్ కాబట్టి మామూలుగా ముప్పై ఒకటి ఒకటి తేదీల్లో కొంతమంది ఫాల్స్ ప్రామిసెస్ని కూడా కలిగి ఉంటారు అండ్ యూ నో వాట్ హ్యాపీన్స్

వితౌట్ ఫాలోయింగ్ ద కమాండ్మెంట్స్ ఆఫ్ గాడ్ నో వన్ కెన్ అచీవ్ ద గాడ్స్ ప్రామిసెస్ గమనించండి దేవుని ఆజ్ఞలు ఆచరించకుండా దేవుని వాగ్దానాలు స్వతంత్రించుకోలేము ద కమాండ్మెంట్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి దేవుని ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనటువంటివి అండ్ పీపుల్ మే థింక్ హ్యావ్ కమాండ్మెంట్స్ ఇన్ ద ఓల్డ్ టెస్ట్మెంట్ బట్ నాట్ ఇన్ టెస్ట్మెంట్ రైట్ మరి కొంతమంది అంటారు పాత నిబంధనలు ఆజ్ఞలు ఉన్నాయి కొత్త నిబంధనలు లేవని yes, in both places, in both testaments, we can see the god's commandments. the commandments are which are read, written in the old testament, they are called the commandments of law. but the commandments which are written in the new testament, they are called the commandments of grace. మరి నూతన నిబంధనలో ఇచ్చినటువంటి ఆజ్ఞలు కృపతో కూడినటువంటి ఆజ్ఞ ఎగ్జాక్ట్లీ సి ద ఓల్డ్ టెస్ట్మెంట్ ఇన్ ద ఓల్డ్ టెస్ట్మెంట్ ద కమాండ్మెంట్స్ విచ్ ఆర్ రిటర్న్ దే ఆర్ గివెన్ బై మోజెస్ బట్ ఇన్ ద న్యూ టెస్ట్మెంట్ దోస్ కమాండ్మెంట్స్ గివెన్ బై జీజస్ కాబట్టి పాత నిబంధనలో మోషే ద్వారా ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి నూతన నిబంధనలో ప్రభు ఈయన యేసు ద్వారా ఇవ్వబడ్డాయి వి ఆల్ నో ద టెన్ కమాండ్మెంట్స్ మనందరికీ పది ఆజ్ఞలు తెలుసు But when it comes to New Testament, Jesus said, two commandments. Love the Lord with your law, with all your heart, with all your strength. This commandment shows the God. When we read this commandment, we can see the heaven. ఈ ఆజ్ఞ ద్వారా మనం పరలోకాన్ని చూడొచ్చు వీ కెన్ లుక్ అప్ పైకి చూడొచ్చు మనం అండ్ సెకండ్ కమాండ్మెంట్ రెండవది వీ హ్యావ్ టు లుక్ డౌన్ కిందికి చూడాలి మనం లవ్ యువర్ నేబర్ యాజ్ యూ లవ్ యువర్ సెల్ఫ్ కాబట్టి నిన్ను వలేని పొరుగు వాడిని ప్రేమించమన్న మాట ఇక్కడ కనిపించేది మనం లవ్ ద లాడ్ విత్ ఆల్ యువర్ హార్ట్ విత్ ఆల్ యువర్ స్ట్రెంగ్ ఇట్ షోస్ ద హెవెన్ మరి నీ దేవుడైన యహోవాన్ పూర్ణాత్మతో పూర్ణోద అనేటువంటిది పరలోకం వైపు చూపిస్తుంది ఐ లవ్ యువన్ నెస్ యు లవ్ యువర్ సెల్ఫ్ కాబట్టి నిండు వలె నీ పొరుగువాన్ని ప్రేమించము వెన్ వీ రీడ్ దీస్ టూ కమాండ్మెంట్స్ వీ కెన్ రిమెంబర్ ద షేప్ ఆఫ్ ద క్రాస్ కాబట్టి ఈ రెండు ఆజ్ఞలు మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ యొక్క ఆకారాన్ని మనం అండ్ దట్ క్రాస్ ఈస్ బై రోమన్స్ గవర్నమెంట్ గవర్నమెంట్ రోమన్ రోమా ప్రభుత్వం వారు ఆ నిలువుగాను అడ్డంగాను రూపొందించారు లవ్ ద ద లోడ్ అండ్ లవింగ్ పీపుల్ కాబట్టి నిలువు మాను దేవుణ్ణి ప్రేమించడానికి ఆ యొక్క అడ్డంగా ఉన్నటువంటిది ప్రజలను ప్రేమించడానికి సూచన బిలీవర్స్ ద వెరీ బ్యాలెన్సింగ్ లైఫ్ మరి అంతే మన యొక్క లైఫ్ విశ్వాసుల లైఫ్ ఆ యొక్క వాక్యానుసారంగా సమతూకములో ఉండాలి ఐ నో మెనీ పీపుల్ దేస్ ఐ లవ్ ద ఐ వోంట్ కేర్ అవర్ ద పీపుల్ మరి కొంతమంది చెప్తారు నేను దేవుని ప్రేమిస్తాను ప్రజలు ఏమనుకున్నా నాకేం పర్లేదు ఐ నెవర్ కేర్ ఐ డోంట్ కేర్ ద పీపుల్ నేను ప్రజలను పట్టించుకోనని చెప్తారు But think about the ministry of Jesus Christ. In the ministry of Jesus, we can find two kinds of ministries. Number one, interior ministry of Jesus, and second one is exterior ministry of Jesus. In the inner circle, Outer circle, that's a real ministry of Jesus. What I want to tell you this morning, Jesus is our perfect example, no one else. What's the interior ministry of Jesus? You know, wherever we read in the New Testament, it tells about the ministry of Jesus, you know, about Jesus Christ, Jesus. ఈ మూడ్ విత్ లవ్ అండ్ కంపాషన్ లవ్ అండ్ కంపాషన్ కాబట్టి యేసు ప్రభు యొక్క పరిచరను మనం చూసినట్టయితే ఆయన కనికరాన్ని ప్రేమను చూపించాడు మనకు తెలుసు ఆ యొక్క జన సమూహాన్ని చూసినప్పుడు ఆయన కనికరం పడ్డాడు వి కెనాట్ సో ద లాడ్ వితౌట్ లవ్ ప్రేమ లేకుండా మనం ప్రభుని సేవించలేము వి కెనాట్ సౌ ద పీపుల్ వితౌట్ హ్యావింగ్ లవ్ ఆ యొక్క ప్రేమ లేకపోతే మనం ప్రజలకు పరిచయం చేయలేము

పదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో జీసస్ కాల్ ట్వెల్వ్ డిసైపుల్స్ అండ్ గేవ్ అథారిటీ అపాన్ ద సర్పెంట్స్ అండ్ టు ద డేబల్స్ కాబట్టి యేసు ప్రభు అధ్యాయంలో శిష్యుని పిలిచి ప్రతి విధమైన వ్యాధిని ప్రతి విధమైనటువంటి అపవిత్రాత్మను మరి వెళ్ళగొట్టడానికి స్వస్థపరచడానికి ప్రభు శిష్యులకు అధికారం ఇచ్చాడు సో డిసైపుల్స్ దే హవ్ రిసీవ్డ్ ఫా అథారిటీ And dominion from Jesus Christ. So both are important. Right? Number one is interior ministry of Jesus. And second one is exterior ministry of Jesus. You know. The interior ministry of Jesus tells about. Fruit of the spirit. Exterior ministry of Jesus tells about. You know. Uh, gifts of the Holy Spirit. కాబట్టి ఆయన అంతరంగంగా చేసినటువంటిది మనం చూసినట్టయితే ఆత్మ ఫలాలని సూచిస్తుంది ఆయన బహిరంగ సేవలో ఆత్మ వరాలు కనిపిస్తాయి దిస్ మార్నింగ్ విథౌట్ ఒబేయింగ్ ద కమాండ్మెంట్స్ ఆఫ్ గాడ్ ఇట్స్ వెరీ వెరీ డిఫికల్ట్ టు అచీవ్ ద ప్రామిసెస్ ఆఫ్ గాడ్ కాబట్టి ఆయన ఆజ్ఞలకు విధేయత చూపకుండా ఆయన వాగ్దానాలు స్వతంత్రించుకోవడం సులభం కాదు వెన్ ఫాస్టర్ గంగ్రాజ్ గారు ఐమ్ నాట్ ప్రైజింగ్ హిమ్ సిట్స్ అ ట్రూ వెన్ ఫాస్టర్ గంగ్రాజ్ గారు హ్యాస్ స్టార్టెడ్ ఇస్ మినిస్ట్రీ దిస్ ఇస్ ట్రూ దట్ దో ద బినింగ్ వా స్మాల్ ఎట్ ద లేటర్ ఎండ్ షుడ్ గ్రేట్లీ ఇంక్రీజ్ కాబట్టి గంగ్రాజ్ గారు మినిస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు మొదట కొద్దిగా ఉంది కానీ దేవుడు దాన్ని మహాభివృద్ధిని చేశాడు నో క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఆయన వెనక క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ కానీ నో రిలేటివ్స్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఎక్కడి నుంచి ఏ సపోర్ట్ లేకుండా ఆయన స్టార్ట్ చేశాడు నో బ్యాక్గ్రౌండ్ నో ఫ్రంట్ రౌండ్ నో సైడ్ రౌండ్ నథింగ్ కాబట్టి ఏదీ లేదు ఆయన ఒక అనామకునిగా వచ్చాడు ఆయన గాడ్ ఫాదర్ సెవర్ లేరు ద లార్డ్ హూ హాజ్ కాల్ హిమ్ హీస్ ఫెయిత్ఫుల్ అండ్ జస్ట్ కాబట్టి ఎవరైతే ఆయన్ని పిలిచారో సేవకి ఆయన నమ్మకంగా ఆయనకు సహాయం చేశాడు ఎవరీ మినిస్ట్రీ ఇస్ లైక్ దట్ ఓన్లీ ఈవెన్ జీసస్ ఈ స్టార్టెడ్ విత్ ట్వెల్వ్ డిసైపుల్స్ కాబట్టి యేసు ప్రభు పరిచర్య కూడా చిన్నగా పన్నెండు మంది శిష్యులతో ప్రారంభించబడింది హియర్ వి సీ ద ఫోర్ కమాండ్మెంట్స్ కాబట్టి ఇక్కడ మనం ఆజ్ఞలు చూస్తున్నాం యూనో జోబ్ చాప్టర్ ఎయిట్ వాజ్ ఫైవ్ వన్ సిక్స్ యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగు ఐదు వచ్చిన వాజ్ ఫైవ్ అండ్ సిక్స్ రైట్ It's amazing promise of God. Here we see the four four commandments. First of all, our side, our part, what we are supposed to do, if means it's a God's commandment. Always, if you do like this, then I will do like that. If you will turn unto me, then I will turn unto you. వాగ్దానాల్లో మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ చూస్తున్నాం ద వెరీ ఫస్ట్ కమాండ్మెంట్ హియర్ ఇట్ ఇఫ్ టు అండ్ మేక్ చూస్తున్నాం నువ్వు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల సర్వశక్తుడకు దేవుని బ్రతిమాలు పొందిన ఎడల సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అవర్ రెస్పాన్సిబిలిటీ వి నీడ్ టు కాబట్టి మన జీవితంలో మనం మొట్టమొదటి చేయాల్సిందంటే మన మార్గాలన్నిట్లో కూడా దేవుణ్ణి వెతకాలి దస్వాత బైబుల్ సేస్ యూనో మ్యాచ్ చాప్టర్ సిక్స్ దేర్ ఇట్ సేస్ సీకి ఫస్ట్ ద కింగ్ నమ్ గాడ్ అండ్ ఇస్ రైట్ చేసినైస్ దెన్ ఆల్ థింగ్ షాల్ యాడ్ ఎట్ అంటే యూ అందుకే మతేశ్వార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచ్చినంలో మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెడకిని ఎడల అవన్నీయు మీకు అనుగ్రహింపబడును ఐ నో ఫ్రమ్ ద మార్నింగ్ టు Till night, from sunrise to sunset, people are ready to seek everything and anything. But when it comes to God, they won't do anything. manam Chuchanam, you prapanchanlo prati manishi koda. Wada yam model kune adhar aatriwaraku. Any vishayaalu vethkevaru narkani. Devuni rajjani vethkevaru takko mati. But this is the formula of God. God has his own ways. Uh, Bible says, Seek ye first to the kingdom of God

and upright. But Aravachingo Nevu Pavitra Bai Yadhartaba. So God is searching for holy people. They would do Pavitra Koroko Parishudakurko Chosto Today in modern church, though they have got everything, but it's it's a sad part is Church has lost. ద హోలీనెస్ మరి దినాల్లో మనం చూసినట్టయితే ఆధునిక మరియు ఆధునికమైనటువంటి నైపుణ్యాలు అన్నీ కూడా ఉన్నాయి కానీ అన్నిటికంటే ఉత్తమమైనటువంటి పవిత్రత పోగొట్టుకుంటున్నారు ఫాస్టర్స్ దే ప్రీచ్ అబౌట్ ప్రాస్పారిటీ దే ప్రీచ్ అబౌట్ హీలింగ్ దే ప్రీచ్ అబౌట్ బ్లెస్సింగ్ దే ప్రీచ్ అబౌట్ సో మెనీ థింగ్స్ బట్ దే ఓంట్ ప్రీచ్ అబౌట్ హోలీనెస్ హోలీ లైఫ్ గమనించండి ఆశీర్వాదాల గురించి అనేకమైనటువంటి ఇహ సంబంధమైనటువంటి విషయాల గురించి బోధిస్తున్నారు కానీ పరిశుద్ధత గురించి బోధించేవారు తక్కువ ఉన్నారు బైబుల్ నేను పరిశుద్ధ ప్రకారం మీరును పరిశుద్ధుడై ఉండడని వాగ్ మనకు దేవుడు వాగ్దా ఆగ్నయించాడు More and more and more holy life makes. रात्रि नोटों में देवन सदैव हमारा प्रेत दाना प्रभाव ना इंका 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 भवितर में जीने तक आवाज़ लोग कहते हैं प्लीज़ गॉड किधर तारीफ़ कर देते हैं परिशुद्ध सदा लेकुण्डा यहाँ वो देवुनी झूठे धुन नहीं रहे पड़ेगा। Because God of heaven, who we are preaching, He is only God. तापर ये मालूम ये देवुद्धि पुरी चेंटे फसाने में चेष्टनामों ये देवुद्धि चेष्टनामों आप देवुद्धु परिशुद्ध रो तस्पर इनकी इस डिसेंटेड फ्रॉम द हेवन इन दीज़ फॉल्ड ऑल इस पुरी तापर ये देवुद्धु कुमार इनके नेत्रों ने आये का आप में देर अभिराता में फॉलो इस ओन थिंग्स हियर द प्र

पर आपका संभालता मैंने भी इधर संभालता मैंने भी परिचय ये संभालता मैंने भी आदमी तीव्र तरह नौ आदमी बनाता गॉड बेस्ट इज रेडी टू बेस्ट वी आज वां और इतनी और पास्टर्ज़ में प्रेस्टेशन वो टिकेवु लो ये मार्टर लो यूट्यूब लो विचुन्डवार तो वाले कहेंगे ऐडा पुचुन्डवार तो वाला ఎందుకంటే దేవుని వాగ్దానం అన్ని కూడా అవును ఆమేన్ అని ఉంటున్నాయి ద లార్డ్ హు హస్ స్టార్టెడ్ గుడ్ వర్క్ టు ద మ్యాన్ ఆఫ్ గాడ్ హి ఇస్ గోయింగ్ టు కంటిన్యూ హిస్ వర్క్ విత్ విత్ హి ఫర్ టు హి దేవుని వాక్యంలో ఈ ప్రారంభించిన వాడు అంతం వరకు దాన్ని కొనసాగించని మరి ఈ మాట వింటున్న వారి జీవితంలో and his family ministry coming for the days beyond his expectation, beyond his imagination so that people may see the glory, glory of Shekha in God through Him and in Him. Karend Devulu, ayana Chitina Madhimana, ayana seva Jeevitamadoo, ayana kutumba Jeevitamadoo, ayana Vetchilata Jeevitamadoo, Tappaka Mishtharit Pujinu Gata. May the good god bless His message. Devulu, ask the Lord. Blesses, blesses. Amen. Amen.